నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు మనము simple and tasty mushroom curry ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మష్రూమ్స్ని తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు పెద్ద ఉల్లిపాయల్ని, రెండు టమోటాలని సన్నగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం వేడైన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా వేపుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకుని బాగా వేపుకోవాలి. టమోటా ముక్కల్ని కొద్దిగా వేపుకున్న తర్వాత రెండు నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి టమోటా ముక్కలను మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మష్రూమ్ ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి, రెండు చిన్న స్పూన్ల కారము, ఒక చిన్న స్పూన్ గరం మసాలా, ఒక స్పూను చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. వేసుకున్న మసాలా పౌడర్లు మొత్తం మష్రూమ్స్కు పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ మొత్తం బాగా కలుపుకుందాము. మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. మూత పెట్టి మగ్గించడం వల్ల మష్రూమ్లో ఉన్న నీరు బయటకు వస్తుంది. ఇప్పుడు చిన్న గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కర్రీ మొత్తం బాగా కలుపుకోవాలి.
ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల వరకు కర్రీని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి కర్రీ మొత్తం బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మష్రూమ్ కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మష్రూమ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ మష్రూమ్ కర్రీ రోటీ, చపాతీ, పూరీనే కాకుండా వెజ్ బిర్యానీ, వైట్ రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ మష్రూమ్ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువగా టైం లేనప్పుడు ఏదైనా వెరైటీగా తినాలనిపించినప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్ అండి. బాయ్ అండి, మళ్ళీ ఒక కొత్త వంటతో కలుద్దాము.